కింద ట్రైన్ పైన ట్రైన్ ఎలా ఉంది చూడండి, బాగుంది కదా. ఓ టీసీ ఉన్నాడు, టీసీ బాయ్. వాహ్, మంచిగా ఇంతలో కూడా టీసీ పెట్టి ఎక్కారమ్మా నిజంగాను కేక మీరు. అది కింద ట్రైన్ పైన ట్రైన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? సీనరీ చూడండి సోనార్, వావ్ అనిపించేలా ఉంది నాకైతే కదా. చూడండి, వాహ్, ఇలాంటి వీడియో ఎవరు తీయలేరు ఫ్రెండ్స్, నేను తప్ప. అందుకే మా how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెరైటీగా ఉంది చూస్తారా, కింద ట్రైన్ పైన ట్రైన్ వెళ్తున్నట్టుంది.
Secunderabad.
అదిగో
Next station
నేను తప్ప ఎవరు తీయలేరు. కింద Train పైన ట్రైన్, అదిగో
Secunderabad. Secunderabad.
Super కదా ఫ్రెండ్స్.
को जाने वाली इस ट्रेन का अगला
ట్రైన్ మీద ట్రైన్ వెళ్తుంది చూడండి.
సికంద్రాబాద్.
వావ్, నిజంగా సీనరీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అదిగో అబ్బా, ఆ తిరుగుతుంది కూడా చూస్తారా మెలిక,
సికంద్రాబాద్ వరకు వెళ్ళే ట్రైన్ యొక్క తదుపరి స్టాప్ సికంద్రాబాద్.
వావ్ అదిరిపోయింది. ఇంకో ఈ సీనరీ అదిరిపోయింది చూడండి. ఇక్కడ మొక్క కొంచెం దీన్నే మీకు పెడతాను ఫోటో కింద చూడండి.
డెస్టినేషన్
ఓ ఏ ఎవరు బాత్రూంలో కూర్చున్నారు. ఈ అమ్మా ఏంటి ఫ్రెండ్స్, హలో
Secunderabad. Next station
బాత్రూంలో కూడా కూర్చున్నారు పాప ఖాళీ లేక.
Secunderabad.
Thank you my Abhi train.
Secunderabad.